రాయలసీమలో ఫేమస్ అయిన శనగపప్పు బెల్లం పాయసాన్ని ఒక్కసారి ఇలా చేసుకొని తాగండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక అర లీటరు నీళ్ళను మరిగించుకోండి. మరుగుతున్న నీళ్ళల్లోకి ఒక కప్పు వరకు నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకొని మిక్స్ చేసుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. మరి మెత్తగా కాదు, సెవెంటీ పర్సెంట్ ఉడికేదాకా ఉడికించుకోండి. శనగపప్పును అనేది ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత పావు కప్పు వరకు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. శనగపప్పు అనేది టూ సాఫ్ట్ గా ఉడికించుకోకూడదండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్నాక అరకప్పు వరకు సేమియాని వేసుకోండి. మీరు కావాలంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు బన్సీ రవ్వ కూడా వేసుకోవచ్చండి. అదే ఎర్ర రవ్వ, ఉప్మా రవ్వను కూడా వేసుకొని కలుపుకొని ఉడికించుకోండి. ఉడికించుకున్నాక ఒకటిన్నర కప్పుల వరకు తురిమిన బెల్లం వేసుకోండి. మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం అనేది వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నాక ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పాయసం అనేది. మరి గట్టిగా ఉందనుకోండి, ఇప్పుడు చల్లారిన తర్వాత ముద్దలాగా అవుతుందన్నమాట. పాయసం అనేది ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. ఈ టైంలోనే నేతిలో వేయించిన ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మటి రాయలసీమ ఫేమస్ సెనగపప్పు బెల్లం పాయసం రెడీ.